ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెండ్యాల కృష్ణబాబు కృష్ణబాబు మృతి. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే పెండ్యాల వెంకట కృష్ణారావు అలియాస్ కృష్ణబాబు చనిపోయారు. అనారోగ్యం కారణంగా కొంతకాలంగా హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన అక్కడే తుదిశ్వాస విడిచారు. ఆంధ్ర షుగర్స్ లిమిటెడ్ వ్యవస్థాపక అధ్యక్షులు పెండ్యాల శ్రీరామచంద్ర వెంకటకృష్ణ రంగారావు అచ్చాయమ్మ దంపతులకు మూడో సంతానంగా కృష్ణబాబు జన్మించారు. సంస్థ పూర్వ అధ్యక్షులు ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్కు కు స్వయాన మేనల్లుడు అనమాట. ఈయన ఎన్టీ రామారావు తెదేపాను స్థాపించాక రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణబాబు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెదేపా నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల పన్నెండులో వైకాపాలో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారానికే పరిమితం అయితే అయ్యారనమాట. సో ఇప్పుడు ఆయన అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.